ఆ నలుగురు ఈజీ మనీ కోసం కొత్త దందాకు తెరలేపారు. అధిక వడ్డీ ఇస్తామని ప్రైవేట్ ఫైనాన్స్ వ్యాపారం మొదలుపెట్టారు. తక్కువ టైంలోనే ఎక్కువ డబ్బు ఇస్తామన్నారు. అత్యాశకు పోయిన జనం తమ దగ్గరున్న బంగారం,భూములు తాకట్టు పెట్టి ఆ ప్రైవేటు మాఫియా వద్ద ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఇలా ఏకంగా 400 కోట్లు వసూలు చేసింది ఈ ప్రైవేట్ ఫైనాన్స్ మాఫియా. జనం సొమ్ముతో హైదరాబాద్ శివార్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ మొదలుపెట్టింది. లగ్జరీ కార్లతో దర్జాగా తిరుగుతూ షికారు చేస్తున్నారు. అయితే వీళ్ల చేతిలో మోసపోయిన ఓ బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తీగ లాగితే ఖచ్చితంగా తమ డొంక కదులుతుందని భయపడిన ఆ ముఠా ఇప్పుడు పోలీసుల్ని మేనేజ్ చేసే పనిలో ఉంది. నల్గొండ జిల్లాలో జరుగుతున్న ఫైనాన్స్ వ్యాపారం దోపిడీపై స్పెషల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం.
నల్గొండ జిల్లాలో ఫైనాన్స్ దందా, అధిక వడ్డీ ఇస్తామని ప్రచారం, వందల కోట్లు వసూళ్లు, ఆ డబ్బులతో జల్సాలు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు, చోద్యం చూస్తున్న పోలీసులు. నల్గొండ జిల్లాలో అక్రమ ఫైనాన్స్ దందా జోరుగా సాగుతోంది. గిరిజన ప్రజల్ని టార్గెట్ చేస్తున్న ఈ గ్యాంగ్ అరాచకాలు సృష్టిస్తోంది. అధిక వడ్డీ ఆశ చూపించి లక్షల రూపాయలు వసూలు చేస్తోంది. అసలు ఇవ్వకుండా వడ్డీ మాత్రం ఇస్తోంది. పదుల సంఖ్యలో ఏజెంట్లను పట్టుకుని మరీ ఈ దందా నడిపిస్తోంది ప్రైవేట్ ఫినాన్స్ మాఫియా. ఇలా ఇప్పటి వరకు 400 కోట్ల రూపాయలు వసూలు చేసినట్టు తెలుస్తోంది. ఓ బాధితుడి ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు ఈ ఫినాన్స్ దందాపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. అయితే ఖాకీలను సైతం ఫినాన్స్ గ్యాంగ్ తమకు అనుకూలంగా మార్చుకుందనే ప్రచారం జరుగుతోంది. దేవరకొండలో ప్రైవేట్ ఫినాన్స్ దందా సాగుతోంది. పిఏపల్లి మండలం పలువుతండాకు చెందిన బాలాజీ, రవినాయక్ అనే ఇద్దరు కలిసి వదత్తిపట్ల గ్రామానికి చెందిన పెద్ద శ్రీను, నరేష్ అనే మరో ఇద్దరిని ఏజెంట్లుగా నియమించుకుని ప్రజల నుంచి వందల కోట్లు వసూలు చేస్తున్నారు. ఇలా మొత్తం 40 మంది ఏజెంట్స్ ను పెట్టుకున్నట్టు తెలుస్తోంది. నూటికి 10 రూపాయలు వడ్డీ ఇస్తామని నమ్మిస్తారు. అధిక వడ్డీ వస్తుందన్న ఆశతో అనేక మంది తమ వద్ద ఉన్న బంగారం, భూముల్ని తాకట్టు పెట్టి ఆ డబ్బును ప్రైవేట్ ఫినాన్స్ పెట్టుబడి పెడుతున్నారు. ఈ ముఠా దేవరకొండ, పిఏపల్లి, చందంపేట, పెదవుర మండలాల్లోని తండాల గిరిజనులను టార్గెట్ చేసింది. అధిక వడ్డీ పేరుతో వందల కోట్లు వసూలు చేస్తున్నారు. జనం డబ్బుతో ఈ నలుగురు జల్సాలు చేస్తున్నారు. ఒంటి నిండా బంగారం ధరించి విలాసవంతమైన కార్లలో తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నారు ఫినాన్స్ ముఠా సభ్యులు. అటు పోలీసులు, ఇటు పొలిటికల్ లీడర్లు అండగా ఉండడంతో వీరు ఆడింది ఆట పాడిందే పాటలాగా సాగుతోంది. పోలీసులకు టెన్షన్ గా ముడుపులు వెళ్తున్నట్టు తెలుస్తోంది. అందుకే పోలీసులు సైలెంట్ గా ఉంటున్నారనే ప్రచారం కూడా జరుగుతోంది. మరోవైపు వందల కోట్లను హైదరాబాద్ శివారులో రియల్ ఎస్టేట్ గా పెట్టుబడి పెడుతున్నారు ఈ నలుగురు.
అధిక వడ్డీ ఆశ చూపించి ఈరోజు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మీకు 1,00,000 రూపాయలు ఇస్తే నెలకు 10,000 రూపాయలు మిత్తిస్తాం, తర్వాత కోటి రూపాయలు ఇస్తే 4-5 లక్షల రూపాయలు మిత్తిస్తామని చెప్పేసి అట్లా 10 లక్షలు, 5 లక్షలు, 3 లక్షలు అట్లా రైతుల దగ్గర కావచ్చు, బలహీన వర్గాల వారి దగ్గర, తర్వాత గిరిజన తండాల దగ్గర, ఎస్టీల దగ్గర డబ్బులు తీసుకొని అధిక వడ్డీ ఆశ చూపి డబ్బులు తీసుకొని ఉడాయించేటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు మాత్రం హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లో పెట్టి ల్యాండ్ క్రూజర్ కార్లు తిరుగుతారు. ఈ పేదోడు పేదోడుగానే ఉంటుండు. వీళ్ళు ఇప్పటిదాకా మాకు తెలిసిన సమాచారం ప్రకారం 500 కోట్ల రూపాయల దాకా వసూలు చేసినట్టు కనిపిస్తూ ఉంది. పేద ప్రజల కాడ తీసుకున్నట్టు కనిపిస్తూ ఉంది. కాబట్టి వాళ్ళపైన ఎవరైతే ఈ చర్యలకు పాల్పడుతున్నారో, ఎవరైతే అధిక వడ్డీ ఇస్తామని చెప్పి మోసం చేస్తూ ఉన్నారో వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీస్ యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాం.
ఈ ప్రైవేట్ ఫినాన్స్ మాఫియాపై ఓ బాధితుడు ఇటీవల కలెక్టర్కు ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇప్పటి వరకు 400 కోట్ల వసూలు చేసినట్టు గుర్తించినట్టు తెలుస్తోంది. డబ్బుల్ని డైరెక్ట్ గా తీసుకోకుండా మధ్యవర్తులతో అప్పులు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఫిలంతగా ఫైనాన్స్ ముఠాతో ఎలాంటి డైరెక్ట్ లింక్స్ లేకుండా జాగ్రత్త పడుతున్నారు. ప్రతి నెల వడ్డీ డబ్బులిస్తున్నారు.
దళారులు మాయమాటలు చెప్పి 10 రూపాయలు మిత్తి ఇస్తామని చెప్పి అమాయకులైనటువంటి గిరిజనులు 2 రూపాయలు మిత్తిలకు తెచ్చి భూములు అమ్ముకొని ఆ దళారులకు ఇవ్వడం జరిగింది. కొన్ని వందల కోట్ల రూపాయలు జమ చేసుకొని బోర్డు తిప్పే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా రెవెన్యూ సిబ్బంది కానీ పోలీసు అధికారులు కానీ దీన్ని తక్షణమే చర్య తీసుకోవాలని, అదేవిధంగా ఉన్నటువంటి వారికి అవగాహన కల్పించాలని, ఉన్నటువంటి బాధితులను కాపాడాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అమాయకులను మోసం చేస్తున్న ఈ ప్రైవేట్ ఫినాన్స్ మాఫియాను అరికట్టాలంటున్నారు స్థానికులు. ఆర్బీఐ రూల్స్ తుంగలో తొక్కి అధిక వడ్డీలు వసూలు చేస్తున్న ఈ ఫినాన్స్ మాఫియాపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరి పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అన్నది ఆసక్తిగా మారింది.